చదువు రాదు, మొద్దు, పనికిరాడు అని చెప్పి చెప్పి నేను నమ్మించేశారు కదరా మూర్ఖుడా. కోచ్ సార్, పిల్లల్ని అర్థం చేసుకునేవాడే తండ్రి. నా కొడుకుని నాకన్నా బాగా మీరే అర్థం చేసుకున్నారు. వచ్చే జన్మంటూ ఉంటే వాడు మీ కొడుకుగానే పుట్టాలి. సారీ సార్, కావాలరా నీకు.
పిచ్చారా నీకు? ఎంత పెద్ద స్కూలు, అక్కడికెళ్ళి గొడవ చేస్తావా?
ఆ పిచ్చి ఇప్పుడే దిగింది నాకు. నేను గొడవ పడలేదు, న్యాయం అడిగాను. చదువుకున్న వాళ్ళ ప్రవర్తించమంటాడా ఆ ప్రిన్సిపల్? వాళ్ళు చదువుకున్న వాళ్ళైతే పిల్లల్ని మొద్దు తిడతారా వాళ్ళు? ఇండిపెండెన్స్ డే అంటే ఏంటని అర్థం చెప్పకుండా స్పెల్లింగ్ నేర్పే వాళ్ళంతా టీచర్స్ ఇక్కడ.
అందుకని క్లాస్ టీచర్ని బెంచ్ ఎక్కమంటావు నువ్వు?
బెంచ్ మీదే కాదు, కోర్టు కోర్టు మెట్లు ఎక్కిస్తా, ఎవరిని వదలను నేను. ఎవ్వరు కోపం కాదు సార్, ఆవేదన బాధేస్తుంది సార్.
అంత కోపం మంచిది కాదు సుబ్బు.
నేను ఎప్పుడు నా కొడుకుని కొట్టలేదు సార్, కొట్టేలా చేయించారు. చదువు చదువు చదువు, చదవడం కోసం బ్రతకాలా, బ్రతకడం కోసం చదవాలా అర్థం కావట్లేదు.
కరెక్ట్.
తప్పు చేస్తేనే కదా సార్ నాలుగు విషయాలు తెలుసుకుంటారు. మరి ఈ పిల్లల్ని పట్టుకుని చదువు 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 తప్పే చేయకూడదంటే ఎలా సార్?
కరెక్ట్.
ఏ లక్ష్మణ్ సార్, మీ మనవరాలు స్కూల్ బ్యాగ్ మీరే డైలీ తీసుకెళ్తారుగా, ఎంత వెయిట్? ఎల్కేజీ చదివే పిల్లలకి ఎందుకు సార్ అంత పెద్ద పుస్తకాలు? వాళ్ళు ఏమైనా మార్కెట్లో మూటలు మోయడానికి వెళ్తున్నారా? దోపిడీ దోపిడీ, ఫీజు షూజు బ్యాగు టై అవి ఇవి అని పట్ట పగల దోపిడీ చేస్తున్నారు. ఇంకా నయం, పిల్లలు లోపల వేసుకుని చడ్డీ కూడా యూనిఫామ్ కలర్లోనే ఉండాలని చెప్పలేదంతే.
Yes correct.
ఏంటి సార్ కరెక్ట్ కరెక్ట్ అని వెటకారం చేస్తున్నారు?
వేటకారం కాదయ్యా, నువ్వు కరెక్ట్గానే చెప్తున్నావు. కానీ నాలుగు గోడల మధ్య చెప్తే ఏమంటారు? పిచ్చోడు అంటారు. నీకు దెబ్బ తగిలింది కదా, నొప్పెడుతుంది కదా, ఇది పెద్ద సమస్యే కదా. పది మందికి తెలిసేటట్టు చెప్పవయ్యా, పది మందికి తెలిసేటట్టు చెప్పు.
చెప్పండి సార్, ఎవరికి చెప్పాలి, ఎక్కడ చెప్పాలో చెప్పండి sir.
Welcome back to ఎటు వెళ్తున్నాం. ఒక సైంటిస్ట్ అయి పెద్దయిన తర్వాత ఎన్నో అద్భుతమైన ఇన్వెన్షన్స్ చేయాలని కలలుగన్న ఒక చిన్న పిల్లవాడు పెద్దయిన తర్వాత ఒక బ్యాంక్ ఉద్యోగంతో ఎందుకు సరిపెట్టుకుంటున్నాడు? అలాగే చిన్నప్పటి నుంచి ఒక బ్యాటు బాలుతో ఎన్నో ఫీట్లు చేసి తర్వాత ఒక మంచి స్పోర్ట్స్ పర్సన్ అవ్వాలని కలలుగన్న ఒక కుర్రాడు పెద్దయిన తర్వాత ఎందుకు సింపుల్ గా ఒక గవర్నమెంట్ జాబ్ తో సరిపెట్టుకుంటున్నాడు? తప్పెవరిది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలున్నాయి, ఎన్నో లోతైన ప్రశ్నలు, ఆలోచింపజేసే ప్రశ్నలు. మరి వీటన్నిటికీ సమాధానాలు? ఆ సమాధానాలు వెతకడమే ఇవాళ మన లైఫ్ షో ఉద్దేశ్యం. తప్పు ఎవరిది? ఎవరిని నిందించాలి? పిల్లల్నా, పెద్దల్నా, లేక హోల్ ఎడ్యుకేషన్ సిస్టమ్నా? మన ఎడ్యుకేషన్ సిస్టమ్ పిల్లలకు వరమా శాపమా? ఎటు వెళ్తున్నాం? Discussion continues.
మీకు జైలుకి వెళ్ళడం ఇష్టమా మేడం?
మా కాలేజెస్, స్కూల్స్ అన్ని జైలు లాగానే ఉన్నాయి మేడం.
ఒక్క నిమిషం మైక్ ఇవ్వండి మేడం. మా నాన్నకేమో నన్ను ఇంజనీరింగ్ చదివించాలని ఆశ, నాకేమో ఎంబీబీఎస్ చేయాలని కోరిక. కానీ మా జ్యోతిష్కుడు నేను బీఎస్సీ మ్యాథ్స్ చేయాలని డిసైడ్ చేశాడు.
జ్యోతిష్యుడా?
అవును మేడం, మా నాన్న నా జాతకం తీసుకెళ్లి జ్యోతిష్కుడికి ఇచ్చి నా ఫ్యూచర్ ఎలా ఉండిద్దో చూడమని చెప్తే ఆయనేమో నేను లెక్కల్లో పులి అనేసి వెళ్ళిపోయాడు మేడం. నాకేమో లెక్కలు అస్సలు రావు, చాలా కష్టపడుతున్నాను మేడం.
మీ ఫాదర్ వచ్చారు?
వచ్చారు మేడం, అదిగో అక్కడ ఉన్నారు.
మైక్ ఆయనకి ఇవ్వండి.
ఒక్కరికి కాదు మేడం, ఎనిమిది మంది జ్యోతిష్యులు చూపించాం. అందులో ఐదు మంది స్ట్రాంగ్ గా చెప్పారు లెక్కలే కరెక్ట్ అని.
చాలా అన్యాయం సార్. ఏం చదువుకోవాలో డిసైడ్ చేసుకునేది మీ అబ్బాయా లేక జ్యోతిష్యుడా?
ఒక్క నిమిషం మేడం, పిల్లలకేం తెలుసు మేడం? నిన్న కొన్న పెన్ను ఎక్కడ పెట్టారో తెలియక వెతుకుతుంటారు. అలాంటి వాళ్ళని ఏం అడుగుతాం?
మెకానికల్ ఇంజనీరింగ్ చదవాలని నా కోరిక మేడం. నైట్ అండ్ డే కష్టపడి ఇంటర్లో నైన్టీ ఎయిట్ పర్సెంట్ తెచ్చుకున్నాను. ఆడాళ్ళకి టీచర్ జాబే కరెక్ట్ అని చెప్పి టీచర్ ట్రైనింగ్ లో జాయిన్ చేసేశారు.
కరెక్టే కదా మేడం, అబ్బాయిలు అర్ధరాత్రైనా జాబ్కి వెళ్ళి వచ్చేయచ్చు. అదే లేడీస్ కుదురుతుందా మేడం? వాళ్ళ పిల్లలకి ట్యూషన్ చెప్పుకునేంత చదువు ఉంటే చాలు.
ఏంటండి మీరు అసలు అమ్మాయి తల్లేనా?
కన్న తల్లే కూతురుని చదవకూడదని చెప్తూ ఉంటే ఇంకా ఆడపిల్లలు ఏం చదువుకుంటారయ్యా?
ఎవరైనా ఆడపిల్లలు కూడా అబ్బాయిలతో సమానంగా పైకి ఎదగాలని కోరుకుంటారు. ఈ తప్పు ఎందువల్ల జరుగుతుంది? మన చదువులు పిల్లలు కనే కలల్ని సక్రమంగా నెరవేరుస్తున్నాయా? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే మనం ఒక వ్యక్తితో మాట్లాడాలి. ఈ విద్యా విధానం వల్ల బాధితుడైన ఒక తండ్రి ఈరోజు మన ప్రోగ్రామ్ కి స్పెషల్ గెస్ట్ గా వచ్చారు. Let's welcome Mister Subrahmanyam.
నేను పిలుస్తున్నా అయ్యా, వెళ్ళు వెళ్ళమంటుంటే.
నమస్తే.
Welcome to the show. Yes Subrahmanyam గారు, మీ గురించి మీరే చెప్పండి.
ఏం చెప్తామండి, పొట్టకుట్టి కోసం ప్రతిరోజు పోరాడుతున్న మిడిల్ క్లాస్ మధ్యతరగతి వాడిని. గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేస్తున్నాను. తిండికి లేకపోయినా పిల్లలకి మంచి చదువు ఇవ్వాలనుకున్న తండ్రిని.
చాలా బాగా మాట్లాడుతున్నారే.
Thank you.
సరే చెప్పండి, చదువు మీ పిల్లలకి వరమా శాపమా? మీ అవగాహన ఏంటి?
అంత పెద్ద మాటలు నాకు అర్థం కావు మేడం, కానీ చదువు వల్ల నా పిల్లలు పడిన కష్టం అనుభవంతో చెప్తున్నాను. చదువు శాపం మేడం, వరమైతే కాదు. మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఏది సరిగ్గా లేదు మేడం.
ఏది సరిగా లేదా?
లేదు మేడం, ఏది సరిగ్గా లేదు.
ఎలా చెప్పగలుగుతున్నారు?
అది మేడం, అది కార్ బాగా డ్రైవ్ చేయడం తెలిసిన వాళ్ళు రండి, మీకు కార్ నడపడం నేర్పిస్తాం అన్నట్టు వందకి వంద మార్కులు తెచ్చుకునే పిల్లలు మాత్రమే రండి, మేము స్కూల్లో చేర్చుకుంటామంటే ఎంతవరకు న్యాయం మేడం? అది వదిలేదు మేడం. మా అబ్బాయి పదేళ్లుగా ఒకే స్కూల్లో చదువుతున్నాడు మేడం. వాడి ఇంట్లో ఉండడం కన్నా స్కూల్లో ఉండడమే ఎక్కువ మేడం. సడన్ గా ఎన్ని సంవత్సరాల తర్వాత నన్ను ఒక రోజు పిలిపించి మీ బాబు మొద్దు, పనికిరాడు, వేరే స్కూల్ చేర్చండి అంటే ఎలా మేడం?
హండ్రెడ్ పర్సెంట్ తీసుకురావాలి, హండ్రెడ్ పర్సెంట్ తీసుకురావాలని స్కూల్స్, ఇటువైపు ఎలాగైనా మార్క్స్ తెచ్చుకోవాలని పేరెంట్స్ పిల్లల్ని హింసిస్తున్నాం మేడం. అదిగో ఆ బాబు చెప్పాడు స్కూల్ జైలుగా మారిందని. అది కరెక్ట్ మేడం. అలాంటి ఒక స్కూల్లోనే నా బాబు చదువుతున్నాడు మేడం.
ఒక నిమిషం మేడం, చెప్పండి. నేను ఒక స్కూల్ టీచర్ని. అందరి పిల్లలకి ఒకేలాగే పాఠాలు నేర్పిస్తాం. కొందరు నేర్చుకోకపోతే అందుకు స్కూలు టీచరు బాధ్యత వహించాలా?
అవునండి, అది మీ బాధ్యతే. స్కూల్లో చేసేటప్పుడు నాకు ఒక టెస్ట్, నా పిల్లలకి నాలుగు టెస్టులు, ఆ తర్వాత నలభై వేలు డొనేషన్ ఇవ్వాలి, సంవత్సరం సంవత్సరం ఫీజు కట్టాలి, శక్తికి మించి చేస్తూనే ఉన్నాను. ఇవన్నీ చేసిన తర్వాత కూడా స్కూల్కి వెళ్లే ముందేమో నా కొడుకు తెలివైన వాడు, ఆ తర్వాత తెలివి లేని వాడైతే దానికి మీరే కదా బాధ్యత.
Hello, silence silence. Sir, నేను స్కూల్ ప్రిన్సిపాల్ని. మీకు ఇంట్లో ఇద్దరే పిల్లలు, నేను స్కూల్లో నాలుగు వేల మందిని చూసుకోవాలి. మీ అబ్బాయికి మార్క్స్ తగ్గిపోతే మా దగ్గరకు వచ్చి గొడవ చేయరా మీరు?
గొడవ చేస్తామండి, ఎందుకు చేయము? Hundred percent results, hundred percent results అని టీవీలో పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంటారే. ఎంతమంది చదువురాని పిల్లల్ని పాస్ చేశారండి మీరు? సంవత్సరానికి ఒకసారి టీచర్స్ డే మిమ్మల్ని దైవంగా చూస్తుంటే మీరు మాకు జీతాలు పెంచండి, మాకు ప్రమోషన్ కావాలని ధర్నాలు చేస్తారు తప్పితే ఏ రోజైనా ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలని స్ట్రైక్ చేశారా?
సార్, మీరు ఆవేశంలో మాట్లాడుతున్నారు, కాస్త ఆలోచించి మాట్లాడండి.
ఇదివ్వండి సార్. ఇదంతా అయ్యే పని కాదు మేడం. తప్పులు చెప్పుకుంటూ పోతే ఎన్నైనా చెప్పుకుంటూ పోవచ్చు.
హలో, అలా అరిచినంత మాత్రాన మీరు చెప్పేది నిజమైపోతుందా?
అరుస్తానండి, ఇలాగే అరుస్తాను, ఎందుకంటే నొప్పి. నా ఇంటికి వచ్చి చూడండి, ఒక తండ్రి బాధ ఏంటో తెలుస్తుంది మీకు. మా అబ్బాయి మంచి క్రికెట్ ప్లేయర్, బాగా తండ్రి ఎవరెవరో చెప్పారండి. కానీ అట్లా ఇలాంటి ఒక టాలెంట్ ఉంది, బాగా పైకి వస్తానని స్కూల్ ఒకసారి కూడా చెప్పలేదండి. ఒక క్లాసులో నలభై మంది పిల్లలు ఉంటే పది మంది బాగా చదువుతారు, అందుకని మిగతా వాళ్ళందరూ పనికిరాని వల్ల సెవెంటీన్ ఇంటూ ఎయిట్ ఎంతో తెలియదని చెప్పడం వల్ల హుషారుగా ఉండే నా కొడుకు సడన్ గా కోమాలో పడుకున్నాడు ఇంట్లో. ఒక తండ్రిగా పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాను ఇక్కడ. మా అబ్బాయి తొంభై పర్సెంట్ మార్క్స్ తెచ్చుకోవాలి, తొంభై ఐదు పర్సెంట్ మార్క్స్ తెచ్చుకోవాలి అని అత్యాశ పడ్డాను. కానీ ఆఖరి దాకా ఆయన అర్థం చేసుకోలేకపోయాను. చేసిన పాపానికి చాలా పెద్ద శిక్ష అనుభవిస్తున్నాను, చాలా పెద్ద శిక్ష. ఒక సమాజం తప్పుగా ఉందంటే స్కూల్ తప్పుగా ఉందని అర్థం, టీచర్స్ తప్పుగా ఉన్నారని అర్థం, చెట్టు వేళ్ళలోకి విషం పాకుతుందని అర్థం. అర్థం చేసుకోరా? నా అబ్బాయి మీద నేను ఎప్పుడు చెక్ చేసుకోలేదు. కానీ వాడు వద్దు, పనికిరాడు పనికిరాడు అని చెప్పి చెప్పి నా చేత కొట్టించా.
It's okay.
నేను మా అబ్బాయిని కొట్టలేదండి, నేను కొట్టలేదు, కొట్టించాను.
It's okay. Cool down, cool down. We know you. Please, cool down, cool down. Relax. Understand.
Super sir, super అంటే సూపర్ సార్.